Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం అందరూ సంతోషంగా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఇదేంటి ఈ రామరాజు గారిని నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను, నా చెల్లెల్ని లేపుకు వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, వాడిలాగే వాడి కొడుకు కూడా నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, వాడు మా కుటుంబానికి తీరని ద్రోహం చేశాడు, అటువంటి రామరాజుని నేను ఏం చెయ్యలేకపోతున్నానే అని చెప్పి భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ అక్కడికి వస్తాడు. భద్రావతిని చూసిన విశ్వ, ఏంటత్తా ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ విశ్వ, నా చెల్లెల్ని ఆ అనాథ విధవైన రామరాజు లేపుకి వెళ్ళి పెళ్లి చేసుకున్నాడు, ఇంతవరకు వాణ్ణి నేను ఏమి చెయ్యలేకపోయాను, నువ్వు మాత్రం చాలా సంతోషంగా తిరుగుతున్నావు, ఆ కుటుంబాన్ని చూస్తుంటే నాకు పగతో రగిలిపోతున్నాన్రా, ఏదో ఒకటి చెయ్యాలి అని భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, అత్త ఒక్క ఛాన్స్ ఇవ్వత్తా, ఈసారి ఆ రామరాజు కుటుంబం మళ్ళీ కోలుకోలేని దెబ్బ కొడతాను అని విశ్వ అంటాడు. అప్పుడు భద్రావతి, సరేరా చూస్తాను, ఈ దెబ్బతో రామరాజు కుటుంబం మొత్తం కూడా బాధపడుతూ ఉండాలి అని భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి చెప్పిన మాటలు విని విశ్వ మాత్రం రామరాజు కుటుంబం గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా ఆ రామరాజుని ఎలా దెబ్బ కొట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉండగా ఇంతలోనే విశ్వాకి ఒక ఆలోచన వస్తుంది. అవును, ఆ కుటుంబం బాధపడాలంటే ఆ రామరాజు గారిని లేపేయడమే ఒక్కటే మార్గం అని చెప్పి ఇక విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే శారదాంబ విశ్వ దగ్గరికి వచ్చి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, రామరాజు ఇంటి వైపు చూస్తున్నావేంట్రా అనగానే అప్పుడు విశ్వ, ఏముంది నానమ్మ, ఆ రామరాజు వల్ల మన కుటుంబం ఎంతో బాధపడింది, వేదవతి అత్తయ్యని పెళ్లి చేసుకోవడమే తాతయ్య మరణానికి కారణమయ్యింది, అందుకే ఆ రామరాజుని ఎలాగైనా దెబ్బ కొడతాను అని విశ్వ అనగానే ఆ మాటలు విన్న శారదాంబ విశ్వ చెంప పగలగొడుతుంది. చూర్రా, ఇంకొకసారి రామరాజు కుటుంబం వైపు కన్నెత్తి చూసినా నిన్ను ఇక్కడే చంపేస్తాను అని శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది చూసిన విశ్వ మాత్రం, ఏంటి నానమ్మ ఆ రామరాజు కుటుంబం వైపు కన్నెత్తి చూడకూడదా, ఆ రామరాజు కుటుంబానికి కన్నీళ్ళే మిగులుస్తాను అని చెప్పి వెంటనే విశ్వ తన ఫోన్ తీసి తన ఫ్రెండ్స్కైనా కొంతమందికి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్, ఈరోజు నేనొక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు విశ్వ తన ఫ్రెండ్, సరేరా మనము ఎప్పుడు కలుసుకునే చోటుకి వచ్చేయి అని తన ఫ్రెండ్ చెప్పగానే అప్పుడు విశ్వ సరేరా అని చెప్పి ఫోన్ కట్ చేసి ఇక వెంటనే తన ఫ్రెండ్స్ని కలవడానికి ఒక చోటుకు వెళ్తాడు. ఇక వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ ఫ్రెండ్స్ అక్కడికి వస్తారు. ఇక విశ్వాన్ని చూసిన వాళ్ళు, ఏంట్రా ఏంటి అంత అర్జెంటుగా మాట్లాడాలి, రమ్మని చెప్పావు ఏంట్రా అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్ ఆ రామరాజుని దెబ్బ కొట్టడానికి ఏదో ఒకటి చెయ్యాలిరా, ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉంటే చూడలేకపోతున్నాము, ధీరజ్ గాడు మాత్రం నా చెల్లెల్ని బలవంతంగా పెళ్లి చేసుకొని వాడు సంతోషంగా ఉన్నాడు, ఆ సంతోషాన్ని దూరం చెయ్యాలరా అని విశ్వ అంటాడు. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్, ఒరేయ్ వద్దురా, ఒక రా ఒక రోజు ధీరజ్ని చంపాలని చూశావు, అప్పుడు నీ చెల్లెలు అక్కడికి వచ్చి వాణ్ణి కాపాడి తీసుకువెళ్ళింది, అంతేకాదు చందుని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టి ఇక తప్పుడు కేసు కింద ఇరికించాలని చూశావు, ఆ రోజు కూడా నీ చెల్లెలే వచ్చి వాణ్ణి విడిపించి నిన్ను జైలుకు పంపిస్తానని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఇక అలాంటి రామరాజు కుటుంబంతో పెట్టుకోవద్దు, వదిలేయరా అని తన ఫ్రెండ్స్ చెప్పగానే అప్పుడు విశ్వ, లేదురా, ఎలాగైనా ఆ రామరాజు కుటుంబాన్ని దెబ్బ కొట్టాలంటే ఇక ఆ ఇంట్లో మిగిలింది ఒక్కటే ఆ రామరాజు. ఆ రామరాజు గారిని పైకి పంపిస్తేనే ఆ కుటుంబం బాధపడుతుంది, కన్నీళ్లు పెట్టుకుంటుంది, కోలుకోలేని దెబ్బ అవుతుంది అని విశ్వ అంటాడు. అప్పుడు వాళ్ళ స్నేహితులు, అవునరా, ఇన్ని రోజులు ఈ ఆలోచనే మనకు రాలేదు, నిజంగానే ఆ రామరాజుని దెబ్బ కొట్టాల్సింది ఇప్పుడేరా, సరైన సమయం వచ్చింది అని తన ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం, ఒరే ఆ రామరాజుని ఏదో ఒకటి చేసిన తర్వాత మీకు కావలసినంత డబ్బు నేనిస్తాన్రా అని చెప్పి విశ్వ అనగానే అప్పుడు తన స్నేహితులు సరేరా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నెక్స్ట్ డే రామరాజు ఒంటరిగా రైస్ మిల్కి వెళ్తూ ఉంటాడు. ఇక అది గమనించిన విశ్వ తన ఫ్రెండ్స్ మాత్రం రామరాజును చూసి, ఒరేయ్ ఆ రామరాజుగాడు వస్తున్నారా, వాని సంగతి చెప్దాం పద అని చెప్పి ఇక విశ్వ స్నేహితులు రామరాజు బండికి ఎదురుగా వెళ్తారు. అది చూసిన రామరాజు, ఒరేయ్ ఎవర్రా మీరు, బండికి అడ్డుగా నిలబడ్డారేంటి, అడ్డు తప్పుకోండి అని రామరాజు అనగానే అప్పుడు తన స్నేహితులు, చూడు నేను అడ్డు తప్పుకోవడానికి రాలేదు, మిమ్మల్ని అడ్డు తప్పించడానికి వచ్చాను అని చెప్పి ఇక ఆ రౌడీలు రామరాజు మీదికి వెళ్తూ ఉంటారు. అది చూసిన రామరాజు, ఒరేయ్, మిమ్మల్ని ఎవరు పంపించారో నాకు తెలుసు, వాడు ఇన్ని రోజులు అయినా ఇంకా బుద్ధి రాలేదన్నమాట, ఉండండి మీ సంగతి చెప్తాను అని చెప్పి వెంటనే రామరాజు బండి దిగి ఆ రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే ఒక రౌడీ రామరాజు వెనకాల వచ్చి తలపై గట్టిగా కొట్టడంతో ఇక రామరాజుకి బలంగా గాయమవుతుంది. అయినా కూడా రామరాజు ఆ రౌడీలతో పోరాడుతూ ఉంటాడు. ఇంతలోనే అటుగా వెళ్తున్న నర్మద కన్న తండ్రి అటువైపు చూస్తాడు. ఏంటి, ఎవరు ఆ రౌడీలు, ఎవరిని కొడుతున్నారు అని చెప్పి వెంటనే అతను ఆ రౌడీల దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, రామరాజు. రామరాజును చూసిన నర్మదా కన్న తండ్రి ఒక్కసారే షాక్ అవుతాడు. బావగారు మీరా, ఏంటిది అని చెప్పి ఇక అతను ఆ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, బావగారు ఆ రౌడీలను వదిలిపెట్టకండి, అసలు వాళ్ళని ఎవరు పంపించారో తెలుసుకోవాలి అని రామరాజు అనడంతో అప్పుడు నర్మదా తండ్రి సరే బావగారు అని చెప్పి ఒక రౌడీని గట్టిగా పట్టుకుంటాడు. ఒరేయ్ చెప్పరా, ఎవరు నిన్ను పంపించారు? అయినా రామరాజుని ఇలా కొట్టమని ఎవరు చెప్పారు? నిజం చెప్తావా లేక పోలీసులకి ఫోన్ చేయమంటావా అని నర్మదా తండ్రి అనగానే అప్పుడు ఆ రౌడీ, లేదు సార్, పోలీసులకి ఫోన్ చేయొద్దు, నిజం చెప్తాను అని రౌడీ అనగానే అప్పుడు నర్మదా తండ్రి, చెప్పరా నిన్ను ఎవరు పంపించారు, రామరాజుని కొట్టమని ఎవరు చెప్పారు అని అనగానే అప్పుడు ఆ రౌడీ, చూడండి సార్, రామరాజుని దొంగ దెబ్బ కొడితే ఇక రామరాజుకి ఏదైనా జరిగితే ఆ కుటుంబం బాధపడుతుందని ఈ పని విశ్వానే చెయ్యమని చెప్పాడు. మాకు కావలసినంత డబ్బు కూడా ఇస్తానని చెప్పడంతో ఈ పనికి మేము ఒప్పుకున్నాం. సార్ నన్నేమీ చెయ్యొద్దు, నన్ను పోలీసులకి పట్టించొద్దు, డబ్బు కోసమే ఇలా చేశాం, కానీ రామరాజు అంటే మాకు ఎటువంటి పగ లేదు అని చెప్పి ఆ రౌడీ అనగానే ఇక ఆ మాటలు విన్న నర్మద తండ్రి ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంట్రా డబ్బు కోసం మనుషుల ప్రాణాలు తీసారా మీరు అని చెప్పి ఇక అతన్ని బాగా కొట్టి, సరే ఇంకొకసారి ఇలాంటి పని చేశావంటే నిన్ను జీవితాంతం జైల్లో ఉండేలా చేస్తాను అని చెప్పి అనగానే అప్పుడు ఆ రౌడీ, సరే సార్ ఇక ఈ తప్పు ఎన్నడూ చెయ్యను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలోనే నర్మద తండ్రి మాత్రం రామరాజుని పైకి లేపి, పదండి బావగారు హాస్పిటల్కి వెళ్దాం పద అని చెప్పి ఇక రామరాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక అక్కడ ఉన్న డాక్టర్తో, డాక్టర్ మా బావగారికి తలకి బలంగా గాయమైంది చూడండి అనగానే అప్పుడు డాక్టర్, సరేనండి చిన్న గాయమే కదా ఏమీ కాదులే అని చెప్పి ఇక రామరాజుకి ఆ కట్టు కట్టి ఇంటికి పంపిస్తాడు. ఇక నర్మదా తండ్రి రామరాజును తీసుకొని ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ అక్కడ నిలబడి రామరాజుని చూస్తూ ఉండగా ఇంతలోనే అధిగమనించిన నర్మదా తండ్రి వెంటనే విశ్వ దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ బావగారు ఏం తప్పు చేశారని అలా చేయించావురా? అయినా నీకు మనసెలా వచ్చిందిరా? నీ చెల్లెలు ధీరజ్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది, కానీ ధీరజేం బలవంతంగా తన మెడలో తాళి కట్టలేదు కదా. అలాంటప్పుడు రామరాజు కుటుంబం మీద ఎందుకురా నీకంత పగ అని చెప్పి వెంటనే నర్మదా తండ్రి తన కాలర్ పట్టుకొని విశ్వ చెంప పగలగొడుతూ ఉంటాడు. ఇక అది చూసిన భద్రావతి, ఏయ్ ఎవరు నువ్వు, నా మేనల్లున్నే కొడుతున్నావేంటి అని భద్రావతి అనగానే అప్పుడు ఆయన, చూడు నీ మేనల్లుణ్ణి కొట్టడం కాదు, ముందు నిన్ను కొట్టాలి. అసలు నీ మేనల్లుణ్ణి ఎలా పెంచావు? నీ మేనకోడల్ని బలవంతంగా ధీరజ్ పెళ్లి చేసుకుంటే ఇన్ని రోజుల దాకా నీ మేనకోడలు అక్కడే ఎందుకు ఉంటుంది? ఇంటికి తిరిగి వస్తుంది కదా, అది కూడా నీకు అర్థం కాదా? అంటే ఈ సమస్యకి కారణం చావేనా? అంటే రామరాజు కుటుంబాన్ని బాధ పెట్టాలని ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటారా అని నర్మదా తండ్రి అనగానే అప్పుడు భద్రావతి, ఏం మాట్లాడుతున్నావు, రామరాజుని మేం కొట్టించడమేంటి అనగానే అప్పుడు నర్మదా తండ్రి జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంట్రా విశ్వ అనగానే అప్పుడు విశ్వ, అవునత్తా, ఆ రామరాజు కుటుంబాన్ని బాధ పెట్టాలని నేను అనుకున్నాను, నాకు తోచింది ఈ నిర్ణయమే తీసుకున్నాను. కానీ ఆ రామరాజు కుటుంబం బాధపడి కన్నీళ్లు పెట్టుకోవడమే నాకు కావాలి అని విశ్వ అంటాడు. అప్పుడు నర్మదా తండ్రి అది విని, చూర్రా వాళ్ళ కుటుంబం కన్నీళ్లు పెట్టుకోవడం కాదు, ఇప్పుడు నేను పోలీసులకి ఫోన్ చేశానంటే జీవితాంతం నువ్వు జైల్లోనే ఉంటావు, ఇక ఎప్పటికీ బయటికి రాలేవు. ఇంకొకసారి రామరాజు మీద ఇలాంటి ప్రయత్నం చేశావంటే నిన్ను చంపేస్తాను అని నర్మదా తండ్రి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న విశ్వ భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అతను మాత్రం రామరాజును తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు. ఇక నర్మద తన కన్న తండ్రి రామరాజుని తీసుకొని వస్తూ ఉంటే అది చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి, ఏంటన్నయ్యా ఈయనకి ఏం జరిగింది, ఈ తలకి గాయమేంటి అని వేదవతి అనగానే అప్పుడు అతను, చూడమ్మా ఆ విశ్వగాడు మీ కుటుంబం మీద పగ పెంచుకొని మీ కుటుంబాన్ని నాశనం చేయాలని రామరాజు మీద ఇలాగా ప్రయత్నం చేశాడు. నేను చూసి ఉండకపోతే రామరాజు మనకు దక్కేవాడే కాదు అని నర్మద వాళ్ళ నాన్న చెప్పగానే ఆ మాటలు విన్న కుటుంబంలో అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వేదవతి, ఉండన్నయ్య వాడి సంగతి ఇప్పుడే చెప్తాను అని చెప్పి వేదవతి వెళ్తూ ఉంటే అప్పుడు నర్మదా తండ్రి మాత్రం, చూడమ్మా వాడికి బుద్ధి చెప్పి ఇప్పుడే వచ్చాం, ఇక నువ్వు వెళ్ళొద్దు, నువ్వు వెళ్తే మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య మరిన్ని గొడవలు పెరుగుతాయి, చూడు ఇక మళ్ళీ ఎప్పుడు బావగారి జోలికి రాకుండా నేను చేశాను కదా అని చెప్పి ఇక నర్మదా తండ్రి చెప్పడంతో వేదవతి మాత్రం రామరాజును చూసి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటండి మీకు ఇలా జరగడమేంటి? ఇదంతా నా వల్లే, నా మెడలో తాళి కట్టడం వల్లే మీకు ఇలా జరిగింది. నన్ను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి మా కుటుంబం నుంచి నీకు ఎప్పుడూ అవమానమే జరుగుతుంది అని బ వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడు బుజ్జమ్మ, నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నువ్వు మాత్రం నన్ను చాలా బాగా చూసుకున్నావు. కానీ పుట్టింటి వాళ్ళకి తన కూతురు మీద ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమతోనే మీ వాళ్ళు ఇలా చేస్తున్నారు, అదంతా మనసులో పెట్టుకోకు, మర్చిపో అని రామరాజు అంటాడు. ఈ విధంగా రామరాజుని దెబ్బ కొట్టడానికి విశ్వ చేసిన ప్లాన్ని తిప్పుకొట్టిన నర్మద వాళ్ళ నాన్న. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.